jubileehills బై ఎలక్షన్స్ వచ్చినాయి. బై ఎలక్షన్స్ లో కూడా మూడు పార్టీలు కూడా విస్తృతంగా పోరాటం అయితే చేస్తూనే ఉన్నాయి. ప్రతి ఒక్క పార్టీ కూడా డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరిని కలుస్తున్నారు. ప్రతి ఒక్కరికి కూడా హామీలు, ఈ హామీలు చేస్తాం, ఇవి చేస్తాం, అవి చేస్తాం అని చెప్తున్నారు. అంటే ఇంతవరకు ఈ పార్టీలు వచ్చినాయి కానీ ఏ హామీలు నెరవేర్చలేదు. ఏ హామీలు నెరవేర్చారో కూడా తెలియని ప్రజలు ఉన్నారు. కాకపోతే వాళ్ళందరికీ ఏం చెప్పదలుచుకున్నారు? మీ పార్టీ ఎట్లా ప్రచారం చేయబోతుంది?
ఇప్పుడు మీరు అడిగినట్టు హామీలు, ఇక గెలవడం అనేది అయితే 100% భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది. ఇంకో విషయం ఏంటంటే హామీల గురించి మాట్లాడదాం. ఇంతకుముందుకు మనకు టీఆర్ఎస్ ఉండే, అంటే బీఆర్ఎస్ ఇప్పుడు. మరి వాళ్ళు హామీలు ఇచ్చారు, ఎంతమందికి ఇచ్చారు అన్న? పబ్లిక్లో పోతే చెప్పుతో కొడతారు వాళ్ళు. ఎందుకనంటే వాళ్ళు దళిత బంధు అన్నారు, ఎవరికి ఇచ్చారు దళిత బంధు? మళ్ళీ డబల్ బెడ్రూమ్ అన్నారు, ఎవరికి ఇచ్చి డబల్ బెడ్రూమ్లు? ఇచ్చినామంటే అప్పులు కొట్టుకుంటారు అన్న. అది ఇచ్చింది కూడా వాళ్ళ కార్యకర్తలు, వాళ్ళ మనుషులకి. కరెక్ట్ పేదలకు ఇచ్చిరా? మా దగ్గర చాలామంది చెప్పారు దాంట్లో, చాలామంది కిరాయిలు కట్టుకుంటా ఏళ్ళు ఏళ్ళు పాపం వాళ్ళు ఎన్నోసార్లు అప్లై చేసిరంట. నన్ను వచ్చి అడుగుతారు అన్న ఏది మా పరిస్థితి అని అంటే, వీళ్ళ దగ్గరికి ఏదైతే అడిగితే కూడా వాళ్ళు సపోర్ట్ చేయరు, ఎందుకంటే మేము బీజేపీ వాళ్ళమని అట్లా. మళ్ళీ ఇంకోటి ఇప్పుడు రీసెంట్గా వచ్చింది ఏం గవర్నమెంట్, congress గవర్నమెంట్. congress గవర్నమెంట్ గురించి అయితే మీకు తెలిసిందే, 6 పథకాలు. 6 పథకాలు ఎవరికి ఇచ్చిండని 6 పథకాలు. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక చిన్న మాట చెప్తా, ఇది బస్సులు పెట్టిండు లేడీస్కి, బస్సులు అని పెట్టిండు. మరి లేడీస్కి బస్సులు పెట్టిండు, మరి ఇంకో కొన్ని సంపాలని ఎందుకన్నా? ఇప్పుడు చచ్చేటోడు ఆటోడు, పాపం ఆటోలు ఎంతమంది చచ్చిపోయారు అన్న వాళ్ళ పాపం, అవునా కదా?
అవును,
అట్లనే లేడీస్కి 6 గ్యారెంటీలు అన్న, సారీ లేడీస్ అందరికీ గ్యారెంటీలు అన్నాడు, 6 గ్యారెంటీలు అన్నాడు. 6 గ్యారెంటీలు అలా ఎంతమందికి ఇచ్చాడు 6 గ్యారెంటీలు? ఇప్పుడు ఎగ్జాంపుల్ మనకు ఒక 100 ఇల్లులు ఉన్నాయన్న, 100 ఇల్లులలో కొన్నికి ఇస్తే సరిపోయిందా? ఇప్పుడు కరెంటు కానీ గ్యాస్ కానీ ఇంకా అవి
మేము అన్ని ఇచ్చేసినామని చెప్పుకుంటున్నారు కదా.
అదే అంటున్నానా, ఇచ్చినాము అని చెప్పుకొని డప్పు కొట్టుకోవడం కాదు, పబ్లిక్లో పోతే వాళ్ళని చెప్పుతాడు కొడతారు అంటున్నాను.
ఓకే, అంటే వ్యతిరేకత మొదలైందంటారు.
వీళ్ళు ఎందుకని అంటే వీళ్ళు వ్యతిరేకత మొదలైపోయింది.
మరి వ్యతిరేకత చూపించే టైం వచ్చింది కదా.
ఇప్పుడు వీళ్ళు ఎస్
ఒకవేళ congress పార్టీకి గెలవనిస్తారా ఓడనిస్తారా?
నేనైతే ఒకటే చెప్తాను, పబ్లిక్కి చెప్తున్నా ఈ మాట. మీ ఇంటికి వస్తురామ్మా, ఇప్పుడు ఓట్లు అడగనీకి వస్తురు, ఎవిరా బాబు మాకు చెప్పినాయన్ని, మరి పథకాలు అన్నావు, గ్యారంటీలు అన్నావు, మరి నువ్వేమో దళిత బంధు అన్నావు, దళితులు అయితే దళిత బంధు అన్నావు, మరి డబల్ బెడ్రూమ్లు అన్నావు, మరి మాకు ఎంతమందికి ఇచ్చినావురా బాబు, మళ్ళీ ఎట్లా ఓటు అడగడానికి వస్తున్నావు అని చెప్పి ప్రజలే చెప్పుతో కొట్టాలి అని చెప్తా కొడితే ఇంకోసారి ఇలాంటి పథకాలు కానీ ఇలాంటి గ్యారంటీలు కానీ వీళ్ళు ముందుకు రారు అన్న. ప్రజలను మోసం చేసి నువ్వు ఓట్లు అడుక్కోవడం కాదు. ఇప్పుడు నవీన్ యాదవే ఓటు చోరీ చేసి, ఇప్పుడు రాహుల్ గాంధీ ఉన్నాడు, రాహుల్ గాంధీ దేశభారంతో మొత్తం తిరుగుతుండు ఓటు చోరీ ఓటు చోరీ ఓటు చోరీ అని.
అన్న, మా భారతీయ జనతా పార్టీకి ఓటు చోరు చేసే మాకు లేదు. మాకు కళ్ళు నరేంద్ర మోడీని చూస్తేనే మాకు ఓట్లు పడిపోతాయి. అంత సత్తా అంత దమ్ము మాకుంది. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు చేసిన ఎన్ని అభివృద్ధి పనులు కానీ, మళ్ళా విత్ ఇంకేమంటారు, ప్రపంచ దేశాలే ఆయనకి వంగి వంగి నమస్కారాలు దండాలు పెడుతున్నాయి అన్న. ఇంకా మన దేశంలో మనము ఇంకా ఎట్లా మనం సపోర్ట్ చేస్తామో, మన దేశం మన ప్రజలు ఎంత సపోర్ట్ చేస్తారో అది తెలిసిన అందరు తెలిసిన విషయమే. రాహుల్ గాంధీ డప్పులు కొట్టుకొని ఇప్పుడు రీసెంట్గా వాళ్ళ పార్టీ వాళ్ళే naveen yadav, వాళ్ళ పార్టీ నవీన్ యాదవే దొంగ ఓట్లు తయారు చేసి ఒక్క ఇంట్లో 43 ఓట్లు 60 ఓట్లు అంట. ఎక్కడికి వస్తాయన్న 43 60 ఓట్లు? అంతమంది ఉంటారు అన్న ఒక ఇంట్లో? ఒక ఇంట్లో మా అంటే తింపి కొడితే 10 మంది ఉంటుండొచ్చు, కానీ 43 63 ఓట్లు అంట. ఒక అపార్ట్మెంట్లో ఉన్నాయి 43 63 ఓట్లు. అలాంటి దొంగ రాజకీయం చేసేది, దొంగ చోరీలు చేసేది వీళ్ళు congress వాళ్ళు. congress వాళ్ళు ఇప్పుడే కాదు, వాళ్ళు ఎప్పటి నుంచి కూడా అంతే. వాళ్ళు ఫస్ట్ నుంచి మన స్వతంత్రం వచ్చిన నుంచి కూడా వాళ్ళన్ని దొంగ రాజకీయాలు, దొంగ లెక్కలే.
ఫైనల్ గా jubileehills ప్రజలకు కావచ్చు, వాళ్ళందరూ కూడా ఏం చెప్పదలుచుకున్నారు మీ పార్టీ నుంచి?
jubileehills ప్రజలకు నేను చెప్పదలసింది ఒకటే అమ్మా, మీకు ఇన్ని రోజుల వరకు అయితే ఏదైతే వాళ్ళు హామీలు అయితే ఇచ్చిరో ఆ హామీలను నిలదీయండి వాళ్ళని. ఇంకా ఏవైతే గ్యారంటీలు చెప్పిరో వాటిని కూడా నిలదీయండి. నిలదీసినాకనే, వాళ్ళు ఇచ్చినాకనే మీరు ఓటేయాలి. లేకుంటే మీరు అనవసరంగా ఓటేసి మీ ఓటుని మీరు ఖరాబ్ చేసుకోకండి. ఓటును కూడా వినియోగించుకోండి. నిజమైన భారతీయ జనతా పార్టీకి, న్యాయమైన పార్టీకి, మీ సమస్యలపై కొట్లాడుతున్న భారతీయ జనతా పార్టీకే మీరు ఓటేయాలని నా తరఫు నుంచి కోరుకుంటున్నా.